మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతిని పురస్కరించుకొని 27వ డివిజన్ గిర్మాజిపేటలో ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్. ఈ సందర్భంగా మీసాల ప్రకాష్ మాట్లాడుతూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకురాలని, హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాల కోసం అహర్నిశలు శ్రమించిన ఉక్కు మనిషి శ్రీమతి ఇందిరాగాంధీ అని అన్నారు. బ్యాంకులను జాతీయం చేసిన, రాజ ఆభరణాలు రద్దు చేసే పేదల పక్షపాతి అయిందని కొనియాడారు. ఇప్పటికీ ఇందిరాగాంధీ పేరు మీద ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు.
మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా 27 డివిజన్లోని గోవిందరావుగుట్ట సమీపంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా వెంకట్రామ జంక్షన్లో వారి విగ్రహాన్ని కూడా పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇవాళ మరి ముఖ్యంగా ఇవాళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా, భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేసి ఉక్కు మహిళగా పేరు సంపాదించి హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఇవాళ అలీన దేశాల అధ్యక్షురాలుగా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒక పేరు, గొప్ప పేరు తెచ్చిన ఘనత వారికి దక్కుతుంది. ఇవాళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాజభరణం రద్దు చేసి, బ్యాంకులను జాతీయం చేసి ఎందరికో పేద ప్రజలకు అందరికీ కూడా అందాలే, బ్యాంకు లోన్స్ అందాలనే ఉద్దేశంతో వారు చేయడం జరిగింది. ఇవాళ ఏ పార్టీ కూడా, బీజేపీ ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏ ఒక్క పేదవారికి కూడా సాయం చేయలేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం చేసింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా వారి ఆశయాలను కొనసాగిస్తూ తెలంగాణ గౌరవనీయ రెండవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా ఇందిరమ్మ పాలన తెస్తామని అధికారంలో వచ్చి ఇందిరమ్మ పాలన ప్రతి వాడ వాడలా, గ్రామ గ్రామాన, పట్టణాలలో తెస్తా ఉన్నాడు. అనేక సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, అనేక కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి పేదలందరికీ అందాలనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాడు. కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాలో శ్రీమతి గౌరవనీయులు రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన నాయకులు శ్రీ కొండా మురళీధర్ ఆదేశాల మేరకు వారి నాయకత్వంలో ఇవాళ వరంగల్ నగరం తూర్పు నియోజకవర్గంలో కూడా అనేక సంక్షేమ పథకాలు, వందల కోట్ల అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి సందర్భంగా చెప్తూ.